హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియో విషయం ఏంటంటే, మేము ఇక్కడ మలేషియాలో ఒక రెస్టారెంట్ అయితే వచ్చాం. త్రీ పీపుల్ సరిపోయే సెట్ అయితే చెప్పాను ఆర్డర్. ఈ మీల్ లో ఏం వస్తున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఒక లైక్ చేసేయండి. మలేషియాలో ఫుడ్ వీడియోస్ మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇది తీసుకుందాం అనుకున్నాం. ఇందులో ఇవన్నీ ఐటమ్స్ అయితే వస్తాయి, ఇలా ఉంటుంది. సో ఇదైతే తీసుకున్నాము. ఇలా స్కాన్ చేసి ఆర్డర్ చేయాలి. ఇప్పుడు చేస్తున్నా. టోటల్ వచ్చి ఇక్కడ ఫిఫ్టీ సిక్స్ రింగెట్ ఉన్నాయి. దాంతోపాటు మేము కోక్స్, కొన్ని కొన్ని అదర్ ఐటమ్స్ కూడా యాడ్ చేసాము కాబట్టి అది సిక్స్టీ టూ రింగెట్ అయింది. అంటే మన కరెన్సీలో ఫోర్టీన్ హండ్రెడ్. మొత్తం ఫుడ్ ట్రై చేశాక ఫోర్టీన్ హండ్రెడ్ ఇండియన్ రూపీస్ కి వర్తా కదా అనేది లాస్ట్ లో అయితే చూద్దాం. ఇప్పుడు ఆర్డర్ చేసిన ఫుడ్ నేమ్ వచ్చి I'm baker Om she.
But I think I confused by I keep going back to the graduation of the
ఆగు. ఇక్కడ టూ ప్లేట్స్ రైస్ వచ్చింది, ఇదొకటి ఇదొకటి. అలాగే ఇది హనీ చికెన్, ఇది grill chicken one by fourth part leg piece. ఇది వచ్చేటప్పటికి ఏంటనేది తెలీదు, ట్రై చేసి చూడాలి. అదేదో వెజిటేబుల్స్ అనుకుంటా, మన సైడ్ దొరకవు. ఇవేంటో ఐటమ్, ఇవి కూడా ట్రై చేయాలి. అలాగే టూ సూప్స్ అయితే వచ్చినాయి. ఈ సాస్ ఒకదానికి ఫైవ్ రింగెట్ తీసుకున్నారు, అంటే వన్ టెన్ రూపీస్. అలాగే ఇక్కడ కొన్ని సాసెస్ వచ్చినాయి. ఇది వచ్చేటప్పటికి టోఫు. ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రై చేద్దాం. ట్రై చేసి ఎలా ఉందో చూద్దాం. ఫ్రైడ్ చికెన్, ఇది లెగ్ పీస్ చాలా బాగా అయింది.
Spicy.
టేస్ట్ అయితే చాలా బాగుంది. దీనికి ఒక సాస్ ఇచ్చారు, దాన్ని కూడా డిప్ చేసుకుని తింటున్నా. బా సాస్తో బాగుందమ్మా.
Mm.
అది ఎలా ఉందంటే రెడ్ చిల్లీతో చింతపండు చింతపండుతో చేసినలా ఉంది సాస్. అయితే చికెన్ ఇలా అయితే కట్ చేశారు, అది బెస్ట్ పార్ట్. ఇక్కడ ఏ పీస్ కా పీస్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పీస్ ట్రై చేశాను, ఈ ఐటమ్ ట్రై చేస్తున్నా ఇలా. ఇది హనీ చికెన్, స్వీట్గా ఉందమ్మా.
Mm.
ఇవి ఒకటి ఇచ్చారు, ఇవి సాస్లో డిప్ చేసుకుని తింటున్నా.
లోపలంతా కూడా ఆనియన్స్ క్యారెట్, పైన క్రంచీ టెక్స్చర్ లో ఉన్న ఇవి మౌల్డ్స్ అయితే చేసి దాంట్లో స్టఫ్ చేసి ఇచ్చారు. బాగుంది ఇది కూడా. ఈ సాస్ తో తింటే, ఈ రెడ్ కలర్ సాస్ అయితే చాలా బాగుంది. దీన్ని ఏమొచ్చి టోఫు అంట. ఇప్పుడు ఇది ట్రై చేస్తున్నా. ఇది జెల్లీ టెక్స్చర్ లో ఉంది. ఇప్పుడు ఇది ట్రై చేస్తున్నా, కట్ చేస్తున్నా చూడండి. ఇది ఎవరైతే ఇది ఎవరైతే జున్ను ఇష్టపడతారో ఆ టెక్స్చర్ లో ఉంది, బాగుంది ఇది కూడా. ఈ ఒక్క సాస్కే ఫైవ్ రింగెట్ అయితే చార్జ్ చేశారు. అంత స్పెషల్ ఏముందో ఇప్పుడు అయితే టేస్ట్ చూస్తున్నా. చాలా స్పైసీగా ఉంది, స్వీట్గా ఉంది. ఇవన్నీ కూడా వీళ్ళ ఫుడ్ చాలా మటుకు స్వీట్ యాడ్ చేస్తున్నారు. మన కర్రీస్లో స్పైసీగా కారంగా వండుకుందాం కదా, వీళ్ళు స్పైసీగా ఉంటుంది ఒక పక్కన, స్వీట్నెస్ కూడా ఉంటుంది. అలా అయితే ఉంది ఇవంతా సెట్ అంతా కూడా. ఓన్లీ ఇది ఒకటే మనకి నార్మల్ చికెన్ ఎలా ఉంటుందో ఆ టేస్ట్ అయితే ఉంది, ఫ్రైడ్ చికెన్. కనవ అన్నిటిలో కూడా కొద్ది స్వీట్నెస్ అయితే యాడ్ చేశారు. సో అలాగే కోక్ అయితే వచ్చింది, ఈ కోక్ కూడా తీసుకున్నాం.
సాస్ అది సూపు.
ఇంకా సూప్ ఫస్ట్ అయితే సూప్ నుంచి స్టార్ట్ చేస్తాము. మేమంతా రివర్స్ లో వెళ్ళాము ఆర్డర్. మాకు ఏది కళ్ళకి నచ్చిందో అది ట్రై చేసుకుంటూ వచ్చాం. మేము మామూలుగానే సూప్ తాగము, కానీ టేస్ట్ అయితే బాగుంది. వెజిటేబుల్ సూప్ బాగుంది. ఇదిగోండి rice, rice item just only rice try చేస్తున్నా ఫస్ట్ అయితే. ఇందులో ఏదో ఫ్లేవర్ ఉంది.
కొబ్బరి అన్నంలాగా కమ్మగా ఉంది.
అవును.
Different taste.
చెప్పమ్మా
అన్నిట్లో స్వీట్ యాడ్ చేశారు, ఇందులో సాస్ ఇలా వేసుకుని అక్కడ ఇలా వేసుకుని తినాలి.
ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పమ్మా నువ్వు. బయట ఏమో క్రంచీగా ఉంది, లోపలేమో ఆనియన్స్, అవి ఆనియన్స్ క్యారెట్
ఈ సాస్ బాగుంది అందులో.
సాసు చాలా బాగుంది, కారంగా స్వీట్గా పుల్లగా.
అదే
ఇదేంటి దీంట్లో కలుపుకుని తినాలి ఏంటి?
మంచిగా ఉంది.
వెజిటేబుల్ అంటావు అది.
ఉమ్.
కాలీఫ్లవర్.
ఇవి ఏంటో మాకు అర్థం కాలేదు. ఇప్పుడు పరీక్షించి చూస్తే ఇవి సీడ్స్ మాట, మొలకెత్తిన సీడ్స్. కానీ కొద్దిగా డిఫరెంట్ టేస్ట్. మరియు మలేషియన్ ఫుడ్ కదా, మనకి కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుంది. వాళ్ళ టేస్ట్ బడ్స్కి మనకి డిఫరెన్స్ ఉంటుంది కదా. మనం స్పైసీగా తింటాం, వాళ్ళు వచ్చిన
కారం కారం ఉన్నట్టుంది, అలా స్వీట్ స్వీట్ కూడా ఉంటుంది. ఇది పచ్చి పులుసు లాగా డిఫరెంట్ అల్లం మసాలాతో
రైస్లో తింటే బాగుందా?
బాగుంది.
ఓవరాల్గా ఫుడ్ మీద రివ్యూ ఇవ్వమంటే ఒక డిఫరెంట్ ఐటమ్. మనం ఇక్కడ వచ్చినప్పుడు ఈ కల్చర్లో మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. సో అలా డిఫరెంట్గా ట్రై చేయడమే మా మోటో కూడా. ఇది ఎలా ఉన్నప్పటికీ నాకైతే కొన్ని ఐటమ్స్ నచ్చినాయి, కొన్ని ఐటమ్స్ యావరేజ్గా అనిపించినాయి. ఓవరాల్గా చెప్పాలంటే టెన్కి సెవెన్ ఇస్తాను రేటింగ్.
అన్నీ డిఫరెంట్ టేస్ట్ అంతే.
అంతే, అన్ని డిఫరెంట్ టేస్ట్.
బాగున్నాయి. అది మనకి మన మనం తినే టేస్ట్కి డిఫరెంట్గా ఉంది అంతే, కానీ అన్నీ బాగున్నాయి.
ఆ సాస్ ఇందులో.
Food ఐటమ్స్ అయితే ఇంకా ఉన్నాయి, ఇవన్నీ అయితే ఫినిష్ చేసి ఇంకా మేము రూమ్కి అయితే వెళ్తాము. ఇక్కడ వరకు వీడియో చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది, ఒక లైక్ చేయండి. ఎవ్రీడే మార్నింగ్ సిక్స్ ఏఎంకి ఒక వీడియో పోస్ట్ చేస్తున్నా, మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ అంటారా మీ ఇష్టం. ఇంకా రేపటి వీడియోలో కలుద్దాం.